Nikhil Maliyakkal Bigg Boss నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఏ విన్నర్ లేనంత బిజీగా అయితే నిఖిల్ అయితే గడిపేస్తున్నాడు. అయితే ఇటీవల నిఖిల్ ఒక వెబ్ సిరీస్లో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆహాలో రిలీజ్ అయిన వేరే లెవెల్ ఆఫీస్ అనే వెబ్ సిరీస్ సీజన్ 2లో అయితే నిఖిల్ అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. సీజన్ 1లో అయితే నిఖిల్ సాధారణ ఇంకా కాజల్, రీతు చౌదరి వీళ్ళైతే మెయిన్ లీడ్స్తో నటించారు. అయితే ఇటీవల కాజల్, రీతు అయితే నిఖిల్ ఈ సిరీస్లో నటిస్తున్నారంటూ ఒక హింట్ అయితే ఇచ్చేశారు. నిఖిల్కి అయితే గ్రౌండ్ welcome అయితే చెప్పారు. అయితే ఈ వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ 1 అయితే అంతగా అయితే హిట్ అవ్వలేదు, ప్రేక్షకుల్ని ఎక్కువగా ఆకట్టుకోలేదు. ఇంకా కొంతమంది నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఏ వెబ్ సిరీస్ దొరకనట్టు ఫ్లాప్ అయిన ఆ వెబ్ సిరీస్లో ఎలా నటిస్తావు నిఖిల్ అన్న అంటూ నిఖిల్ అయితే అంటున్నారు. మరికొంతమంది నిఖిల్ ఉంటే ఖచ్చితంగా వెబ్ సిరీస్ హిట్ అవుతుంది అనేసి నిఖిల్ని అయితే తీసుకోవడం జరిగిందనేసి ఆ వెబ్ సిరీస్ టీం అయితే అనుకుంటున్నారు. అయితే ఆ వెబ్ సిరీస్లో నిఖిల్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే లీక్ చేసేసారు. కావాలని హైప్ ఇవ్వడానికి ఇలా లీక్ చేశారంటూ కొంతమంది నెటిజన్లు అయితే అంటున్నారు. నిఖిల్ సర్కిల్ నిఖిల్ ఇంకా కాజల్ అయితే ఆ వీడియోలో కనిపిస్తున్నారు. అయితే నిఖిల్ కూడా ఎట్టకేలకు ఆ వెబ్ సిరీస్కి సంబంధించిన ఒక పోస్ట్ అయితే పెట్టాడు. "You said told I am coming" అంటూ ఆ షర్ట్తోనే ఫొటోస్ అయితే లీక్ అవ్వడం జరిగాయి. ఇంకొకటి బ్లాక్ షర్ట్తో కూడా లీక్ అయ్యాయి. మరి ఈ సీజన్ 2లో నిఖిల్ క్యారెక్టర్ అయితే ఎలా ఉండబోతుందని ప్రేక్షకులు అయితే వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నారు. మరి నిఖిల్ తీసుకున్న స్టెప్ కరెక్టేనా అనేది ఈ సీజన్ రిలీజ్ అయిన తర్వాత అయితేనే తెలుస్తుంది మనందరికీ. అయితే ఈ సీజన్లో నిఖిల్కి జోడీగా ఒక హీరోయిన్ అయితే వెతికే పనిలో ఉన్నారంట. కొంతమంది నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే కావ్యది ఎంట్రీ చేయండి, ఈ సీజన్ ఇంకా ఎక్కడికే వెళ్ళిపోతుంది, నిఖిల్కి జోడీగా కావ్య అయితే సూపర్గా ఉంటుంది, మీ సీజన్ కూడా సూపర్ హిట్ అయితే అవుతుంది అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. మరి కావ్య ఒప్పుకుంటుందా లేదా, ఆ వెబ్ సిరీస్ టైం కావ్యని అప్రోచ్ చేశారా లేదా అనేది మనకైతే తెలీదు. మరి నిఖిల్కి జోడీగా ఏ హీరోయిన్ అయితే బాగుంటుందో మీరు కామెంట్ అయితే చేసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.